నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా ధనుర్మాస పూజలు. సోమవారం సందర్భంగా పెద్ద సంఖ్యలో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు. tirupati జిల్లా ప్రగతి నారావారిపల్లెలో చేపట్టబోవు అభివృద్ధి పనులపై tirupati కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న సమీక్ష, పాల్గొన్న ఇతర అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చే వాహనదారులకు తప్పనున్న ట్రాఫిక్ కష్టాలు. భక్త కన్నప్ప వంతెన నుంచి శివసదన్ వరకు రోడ్డు నిర్మాణం ప్రతిపాదన. srikalahasti ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరంలో వినియోగదారుల హక్కులపై అవగాహన కార్యక్రమం, పాల్గొన్న అధికారులు. తిరుమలలో టీటీడీ పాలక మండలి సమావేశం, పలు నిర్ణయాలకు ఆమోదముద్ర. ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గౌరీదేవి ఉత్సవం ఘనంగా జరుగుతుంది. తొమ్మిదవ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని గొబ్బెమ్మ అలంకారం, పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం నాలుగు మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండవగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Sudarshan Naidu, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం సోమవారం అతిథులతో కిటకిటలాడింది. ఈ నేపథ్యంలో హైకోర్టు జడ్జి చల్లా గుణరంజన్ కుటుంబ సభ్యులతో స్వామి అమ్మవారి సేవలో పాల్గొన్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, పిఆర్డీఓ రవిలు వేద పండితులచే స్వాగతం పలికారు. స్వామి అమ్మవారి ఆలయం మంత్రాలయం దర్శనం చేసుకున్న వారికి ఆలయ మర్యాదలతో వేద పండితులతో ప్రత్యేక ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలను అందించారు. స్వాగతం పలికిన వారిలో న్యాయశాఖకు చెందిన ప్రోటోకాల్ ఉద్యోగితో పాటు పన్నెండవ అడిషనల్ జిల్లా జడ్జి శ్రీనివాస నాయక్, ఆలయ ఇన్స్పెక్టర్ హరిబాబు యాదవ్ తదితరులు ఉన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తప్పించేందుకు దేవస్థానం అధికారులు ప్రత్యామ్నాయ రోడ్డు నిర్మాణానికి పరిశీలిస్తున్నారు. భక్త కన్నప్ప వంతెన నుంచి స్వర్ణముఖి కరికట్టపై నుంచి శివసదన్ వరకు రోడ్డు నిర్మాణానికి ప్రతిపాదిస్తున్నారు. శ్రీకాళహస్తి ఆలయానికి వచ్చే భక్తుల కోసం రోజు రోజుకు పెరుగుతుంది. ఆలయానికి వచ్చే భక్తుల్లో అధిక భాగం వాహనాల్లో వచ్చేస్తున్నారు. అటు వీఐపీలతో పాటు ఇటు సామాన్య భక్తులు వివిధ వాహనాల్లో ఆలయానికి తరలి వస్తుండటంతో ప్రతినిత్యం శ్రీకాళహస్తి ఆలయ పరిసరాలు సన్నిధి వీధిలో ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. ప్రధానంగా భక్త కన్నప్ప వంతెన నుంచి ఆలయ నాలుగో గేట్ వరకు వాహనాల తాకిడితో రాకపోకలకు తీవ్ర ఇబ్బందికరంగా మారుతుంది. ఈ నేపథ్యంలో దేవస్థానం అధికారులు ట్రాఫిక్ సమస్యను పరిష్కరించే దిశగా ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు చేయాలని ప్రతిపాదిస్తున్నారు. ప్రధానంగా సన్నిధి వీధి మార్గంలో దేవస్థానంతో పాటు పరిసరాల్లోని వివిధ గ్రామాలకు వెళ్లే మార్గం కూడా ఇదే కావడంతో సమస్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో స్థానిక భక్త కన్నప్ప వంతెన నుంచి స్వర్ణముఖి కరకట్ట పైన రోడ్డు ఏర్పాటు చేస్తూ శుకబ్రహ్మ ఆశ్రమ రోడ్డులోకి కలిపి అక్కడి నుంచి శివసదన్ వరకు రోడ్డు విస్తరించే ప్రతిపాదనలు చేశారు. ఈ ప్రతిపాదనను ఆలయ E O Bapireddy, irrigation, R and B శాఖ అధికారులు పరిశీలించారు. ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు చేస్తే సగానికి సగం ట్రాఫిక్ సమస్య తీరుతుందని, మహాశివరాత్రి పర్వదినాల్లో అటు వీఐపీ రాకకు పరిసర గ్రామాలకు వెళ్లే వాహనాలకు ఇబ్బంది లేని విధంగా ఉంటుందని ప్రతిపాదిస్తున్నారు. దేవస్థానం త్వరలోనే పనులు చేపట్టే దిశగా చర్యలు చేపట్టారు.
మజా.
tirupati జిల్లా ప్రగతి నారావారిపల్లిలో చేపట్టబోవు అభివృద్ధి పనులపై tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్లతో ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న చర్చించారు. శ్రీకాళహస్తి ఆలయ సమావేశ మందిరంలో tirupati జిల్లా collector doctor S Venkateshwar, J C Shubham బన్సాలతో కలిసి సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. నారావారిపల్లి అభివృద్ధికి సమగ్ర ప్రణాళికలను తయారు చేయాలని, జిల్లాలో నిర్మాణంలో ఉన్న జాతీయ రహదారుల పురోగతి వేగవంతం కావాలని ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న సంబంధిత అధికారులను ఆదేశించారు. శ్రీకాళహస్తి ఆలయ సమావేశ మందిరంలో tirupati జిల్లా collector doctor S Venkateswarlu, J C Shubham బన్సల్తో కలిసి సంబంధిత అధికారులతో నారావారిపల్లి అభివృద్ధికి సంబంధించి శెట్టిపల్లి భూములు, జాతీయ రహదారులు, భూసేకరణ, నిర్మాణ పురోగతి అంశాలపై ముఖ్యమంత్రి కార్యదర్శి సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కార్యదర్శి మాట్లాడుతూ నారావారిపల్లిలో కమ్యూనిటీ అసెట్స్ సర్వే చేపట్టాలని, స్కిల్లింగ్ కింద స్వయం శక్తి ప్లస్ కార్యక్రమం కింద వృత్తి నైపుణ్యం అవసరమైన రంగాల్లో యువతకు కొన్ని పరిశ్రమలు వారికి కావలసిన అంశాల్లో శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తారని, అవసరమైతే అటువంటి వాటికి ఫీజు చెల్లించాలని అన్నారు. స్కిల్ సెన్సస్ గ్రామంలో పూర్తి చేసి స్కిల్ ప్రొఫైల్ సిద్ధం కావాలని అన్నారు. స్కిల్ ఎవాల్యుయేషన్ క్రెడిబుల్ కంపెనీ ద్వారా అంచనా వేయించాలని సూచించారు. శ్రీ సిటీ, షార్, తిరుమల శ్రీవారి పుణ్యక్షేత్రం, గుడిమల్లం, ఈఎంసీ, పలు విద్యా సంస్థలు, సముద్ర తీరం తదితర అన్ని రకాల సదుపాయాలతో విలక్షణమైన డైవర్సిఫైడ్ సిస్టమ్ tirupati జిల్లా నందు అందుబాటులో ఉందని పేర్కొన్నారు. జీరో బేస్డ్ బడ్జెట్ ప్రకృతి వ్యవసాయం ప్రోత్సహించాలని, దానికి యూనిక్ ప్రోడక్ట్ మెషినరీ ఉపయోగించి తొందరలో ప్రారంభించాలని అన్నారు. ఉద్యానవన పంటలు ప్రమోట్ చేసి మామిడికి ప్రత్యామ్నాయంగా డైవర్సిఫైడ్ పంటలు వేయాలని ఉద్యాన శాఖ అధికారికి సూచించారు. ఇక అటానమస్ డ్రోన్లను జిల్లాలో కనీసం రెండు అందుబాటులోకి తేవాలని, తద్వారా డ్రోన్స్ ను పోలీసు వారు వినియోగించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పెట్రోలింగ్ చేయవచ్చని, అలాగే ఏదైనా సంఘటనలు జరిగితే వాటిని డ్రోన్ల ద్వారా రికార్డు చేయాలని, అవసరమైన వారికి మందులు అందజేయాలంటే డ్రోన్లను వినియోగించవచ్చని, ఇలా పలు విధాలుగా టెక్నాలజీని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. tirupati జిల్లా నారావారిపల్లె పురోగతి వివరాలు తదుపరి సమావేశంలో తెలపాలని సూచించారు. కలెక్టర్ వివరిస్తూ నారావారిపల్లెలో విద్యా సంబంధిత అంశాల అభివృద్ధికి పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ క్లాస్ రూమ్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని, శ్రీ సిటీ వారు సుమారు ఎనభై లక్షల నిధులకు అనుసంధానం సిఎస్ఆర్ నిధుల కింద ఇవ్వడానికి అంగీకారం తెలిపారని తెలిపారు. వృత్తి నైపుణ్య శిక్షణ యువతకు వారికి ఇష్టమైన రంగంలో ఇచ్చే విధంగా వారికి అవకాశాలు కల్పించి మోటివేట్ చేసి ఉపాధి కల్పించే దిశగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. మొదటి వారం జనవరిలో మెగా జాబ్ మేళా నిర్వహించనున్నట్లు తెలిపారు. పశు సంవర్ధక శాఖకు సంబంధించి పల్లెల్లో ఐదు వందల పదహారు కుటుంబాలు డైరీ ముఖ్య జీవనోపాధితో ఉన్నారని, వారికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనుసంధానంతో అనిమల్ షెల్టర్ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. వెలుగు కార్యక్రమం కింద రెండు వందల నలభై రెండు స్వయం సహాయక మహిళా సంఘాలు ఉన్నాయని, వారిలో కొందరిని గుర్తించి డ్రోన్ దీదీ మరియు సహాయకులను తయారు చేశామని, ఈ ఆటో కింద ఐదు మందికి రుణ సదుపాయం కల్పించడానికి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. అలాగే జాతీయ రహదారుల నిర్మాణానికి భూసేకరణ, నిర్మాణ పురోగతిపై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ త్వరితగతిన పూర్తికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. తొట్టంబేడు మండలం చియ్యవరం గ్రామంలో డ్వాక్రా గ్రూపుల నిధులు సుమారు రెండు కోట్ల రూపాయలు గోల్మాల్ జరగడంపై విచారణ నిర్వహించారు. గ్రామంలో శ్రీనిధి బృందం పర్యటించి డ్వాక్రా మహిళలతో సమావేశమై విచారణ జరిపారు. నిధులు స్వాహా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు.
తొట్టంబేడు మండలం చీయవరంలో డ్వాక్రా మహిళలు సొమ్ములను అక్కడ పనిచేస్తున్న సంఘమిత్రాలు వెలుగు సీసీలు కుమ్మక్కై నిధులు స్వాహా చేసిన ఘటన వెలుగు చూసింది. దీనిపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విచారణ బృందాన్ని ఏర్పాటు చేశారు. అయితే గత రెండు నెలలుగా విచారణ బృందం సరైన నివేదిక ఇవ్వకపోవడంపై సర్వత్రా విమర్శలు నెలకొన్నాయి. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శ్రీనిధి బృందం విచారణ చేపట్టింది. శ్రీనిధి ఏజీఎం హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో విచారణ బృందం మంగళవారం మండలంలోని చియ్యవరం గ్రామంలో పర్యటించారు. గ్రామంలోని మహిళా గ్రూపులతో సమావేశం నిర్వహించారు. డ్వాక్రా గ్రూపు నిధులను ఎలా స్వాహా చేశారు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అప్పటి వెలుగు సీసీ నిధులు గోల్మాల్లో ప్రధాన పాత్ర వహించారని మహిళా సంఘాలు ఫిర్యాదు చేశారు. వీటిపై సమగ్ర విచారణ జరిపి నిధులు గోల్మాల్కు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుని నిధులు రికవరీ చేస్తామని అధికారులు వెల్లడించారు. srikalahasti లోని క్రిస్టియన్ సోదరులు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. చర్చిలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. అయితే విద్యుత్ దీప కాంతులతో చర్చిలు వెలుగులెన్నుతున్నాయి. ఈ రాత్రి నుంచి చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆనందోత్సాహాల సందడి వాతావరణం నెలకొంటుంది. srikalahasti లో వివిధ ప్రాంతాల్లో వెలిసి ఉన్న చర్చిలు క్రిస్మస్ వేడుకలకు అంగరంగ వైభవంగా ముస్తాబయ్యాయి. పట్టణంలోని కాన్సా గార్డెన్లో వెలిసి ఉన్న పురాతన చర్చు క్రీస్తు లూథరన్ చర్చు, కొత్తపేట, బహదూర్పేట, ఎంఎంవాడ తదితర ప్రాంతాల్లో వెలిసిన చర్చిల్లో కమిటీల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలకు సిద్ధం చేస్తున్నారు. ఆయా చర్చిల్లో విద్యుత్ దీపాలంకరణతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. చలవ పందిళ్లు వేసి వివిధ రకాల రంగుల పూలతోనూ ప్రత్యేకమైన బెంగళూరు పుష్పాలతోనూ శోభితంగా అలంకరించారు. చర్చి ఆవరణలో ప్రత్యేకమైన క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేశారు. విద్యుత్ వెలుగుల్లో చర్చిలు కనువిందు చేస్తున్నాయి. మంగళవారం రాత్రి నుంచి క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ప్రత్యేక ప్రార్థనలు, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. బుధవారం ఉదయం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ వేడుకలను క్రిస్టియన్ సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండే విధంగా చర్చి కమిటీ ఆధ్వర్యంలో నిరుపేద క్రిస్టియన్లకు సహాయాలు అందిస్తుంది.
మరి పండుగలో భాగంగా పేదలకు బట్టలు ఇవ్వడము, భోజనాల ఆహార వస్తువులు మరి సరఫరా చేయడము, ఏ ఒక్కరు కూడా మరి పేదానిక పాత అట్లా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని అనుభవిస్తూ ఆనందించడానికి కావలసిన తగు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటికే మా సబ్ సెంటర్లు గ్రామాల్లో బట్టలు పంచడం జరిగింది. ఇంకా కూడా ఏదేది మరి సంతోషమైన వాతావరణాన్ని కల్పిస్తుందో అవన్నీ ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం, నమ్ముతున్నాం. ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానం అన్నట్టే సాధ్యమైనంత వరకు సంఘానికి అందుబాటులో ఉన్నంత వరకు ఆ సంతోషమైన వాతావరణాన్ని కలిగించడానికి ప్రభునామానికి మహిమ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం.
మరొకసారి మీ అందరికీ రానున్నటువంటి యేసుక్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. ఈ గొప్ప పండుగ, రానున్న పండుగ మీ అందరికీ ఆయుర ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సకల సంతోషాన్ని కలిగించాలని క్రీస్తు లూథరన్ సంఘ పక్షాన ప్రార్థన చేసుకుంటూ మిమ్మల్ని మరి మీకు శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్.
Srikalahasti ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరంలో జిల్లా వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించారు. srikalahasti ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరంలో జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం, జిల్లా వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖల సంయుక్త ఆధ్వర్యంలో వినియోగదారు న్యాయపాలనకు వర్చువల్ విచారణలు డిజిటల్ సౌలభ్యం అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వినియోగదారుల కమిషన్ అధ్యక్షురాలు స్నేహలత మాట్లాడుతూ వినియోగదారుల హక్కులను పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఓ సామాజిక బాధ్యతగా కృషి చేయాలని, నాణ్యత లోపం వల్ల గాని సేవా లోపం వల్ల గాని జరిగిన నష్టానికి ఆయా సంస్థలపై నష్టపరిహారం కోరేటప్పుడు ఐదు లక్షల రూపాయల వరకు ఎలాంటి ఫీజు లేకుండా నేరుగా వినియోగదారులే జిల్లా కమిషన్లో ఫిర్యాదు చేసి నష్టపరిహారం పొందవచ్చునని అన్నారు. గతంలో కంటే ఇప్పుడు చాలా త్వరగా న్యాయం జరిగే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ జిల్లా కమిషన్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి మాట్లాడుతూ వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలని, బాధ్యతగా కొన్న ప్రతి వస్తువు బిల్లు అడిగితే తీసుకోవాలని, చట్టాన్ని సద్వినియోగం చేసుకుని నష్టపోకుండా ఉండాలని కోరారు. ఎక్కడైనా నష్టం జరిగినప్పుడు ఆ సంబంధిత అధికారులకు వెంటనే ఫిర్యాదు చేయాలని కోరారు. ఇక జిల్లా వినియోగదారుల కౌన్సిల్ ప్రెసిడెంట్ రాజారెడ్డి మాట్లాడుతూ నూతనంగా రూపొందించిన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది అనేక మార్పులతో రూపొందించబడింది. ఈ చట్టంలో ఆన్లైన్ వ్యాపారాలు, డిజిటల్ లావాదేవీలు, అసత్యపు ప్రకటనలు, కల్తీ పదార్థాలు విక్రయించిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటూ వినియోగదారులకు తక్షణం న్యాయం జరిగేందుకు జాతీయ help line number one nine three zero, online నష్టం జరిగినప్పుడు నెంబర్ వన్ నైన్ వన్ ఫైవ్ మరియు వాట్సాప్ నెంబర్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఫుడ్ సేఫ్టీ అధికారి మద్దిలేటి మాట్లాడుతూ వస్తువు నాణ్యత ప్రమాణాలు, రుచి, వాసన తదితర వస్తువు యొక్క స్థితిని గమనించాలని తెలిపారు. ఏమైనా తేడాలు గమనించినట్లయితే వెంటనే వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయవచ్చన్నారు. వీటన్నింటికంటే ముందుగా కొన్న ప్రతి వస్తువును బిల్లును స్వీకరించాలన్నారు. ముఖ్యంగా ఫుడ్ కల్చర్ లేని ఆహారాన్ని మాత్రమే ప్రజలు వినియోగించాలని, ఫ్లేవర్ ఎన్హాన్స్లను వినియోగించే పదార్థాలను వాడకపోవడం మంచిదన్నారు. ఈ కార్యక్రమంలో తూనికలు కొలతల శాఖ assistant controller Nangoth Swamy, S V arts college principal Venugopalareddy, commerce department D H O D Mallikarjunarao, deputy తహసీల్దార్లు జయరాజ్, సురేంద్ర, ఏపీ వినియోగదారుల ఫోరం జిల్లా సభ్యులు, బార్ అసోసియేషన్ సభ్యులు, పౌర సరఫరాల డీలర్లు, విద్యార్థులు తదితరులు హాజరయ్యారు.
ప్రేమకు, కరుణ, త్యాగానికి ప్రతీక, జనుల కొరకు వారి పాపాలను సిలువగా మోసిన దేవదూత అని యేసు ప్రభువు ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, కరుణ ప్రేమ మార్గం జీసస్ మార్గం అని tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. జిల్లా క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ హైటీ వేడుకలు స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించారు. క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ హైటీ వేడుకలు tirupati జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరవగా జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, చర్చి పాస్టర్లు, పలువురు క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రీ క్రిస్మస్ వేడుకలకు హాజరైన ప్రజలందరికీ అలాగే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేడు అధికారికంగా మన జిల్లాలోని కలెక్టరేట్ నందు ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. తాను మిషనరీ స్కూల్ నందు చదువుకున్నానని, క్రిస్మస్ వేడుకలు తమ స్కూల్ నందు ఘనంగా నిర్వహించుకునేవారని తెలిపారు. జీసస్ క్రీస్తు చూయించిన మార్గం ప్రేమ, త్యాగనిరతి మార్గమని కొనియాడారు. రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ మైనార్టీల సంక్షేమం కొరకు అనేక పథకాలు అమలు చేస్తుందని, వాటిని ఉపయోగించుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిల్లల చదువులకు ఉపకార వేతనాలు అందజేస్తున్నారని, వాటిని ఉపయోగించుకొని పిల్లలను బాగా చదివించుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పాస్టర్లకు గౌరవ వేతనాలు, వసతి, విద్యార్థులకు పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్, చర్చిల మరమ్మతులకు నిధులు ఇవ్వడం జరుగుతుందని, శ్మశాన వాటికలకు స్థలాలు అవసరం మేరకు గుర్తించి వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ అందరితో కలిసి క్రిస్మస్ కేకును కట్ చేసి పిల్లలకు, పలువురు క్రైస్తవ జనులకు తినిపించగా పలువురు కేకును ఒకరికొకరు తినిపించుకున్నారు. ఇక పాస్టర్ బైబిల్ను కలెక్టర్కు బహూకరించారు. జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ యేసుక్రీస్తు చూపిన మార్గం సత్య మార్గమని, యేసుక్రీస్తు మానవాళికి చూపినవి కరుణ, ప్రేమ, శాంతి మార్గాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో సభికులను విశేషంగా అలరించాయి. ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను కించపరిచేలా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలు, వారు చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన పదవికి రాజీనామా చేయాలని tirupati జిల్లా కలెక్టర్ వద్ద కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీని చేపట్టారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్ పార్టీ tirupati జిల్లా అధ్యక్షులు బాలగురువం బాబు, సిటీ అధ్యక్షుడు గౌడ పేరు చిట్టిబాబు, రాష్ట్ర general secretary Tamatam Narasimhulu, Kalahasti incharge Tapala Damodar Reddy, Sullurpeta incharge Venkata Chalapathi తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు tirupati నగరంలోని బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేంద్ర మంత్రి అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతులుగాంచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ రాజు, జయచంద్ర, కేశవులు, ఇతర నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. T T D trust board chairman B R Naidu అధ్యక్షతన టీటీడీ తిరుమల అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. పలు కీలక నిర్ణయాలను ఆమోదముద్ర వేశారు. T T D trust board chairman B R Naidu అధ్యక్షతన టీటీడీ తిరుమల అన్నమయ్య భవనంలో ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. పలు కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేశారు. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు టీటీడీ ఆలయాలు ఆస్తుల గ్లోబల్ ఎక్స్పెన్షన్ కోసం అవసరమైన సూచనల కొరకు నిపుణులతో కమిటీ ఏర్పాటుకు ఆమోదంతో పాటు ఈ కమిటీ ఇచ్చే రిపోర్టు ప్రకారం తదుపరి చర్యలు తీసుకునేందుకు నిర్ణయం తీసుకుంటామని అన్నారు. ముఖ్యమంత్రి వర్యుల సూచనల మేరకు దేశంలోని ప్రముఖ ప్రాంతాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాలు నిర్మించేందుకు కమిటీ ఏర్పాటుకు ఆమోదించారు. స్విమ్స్ ఆసుపత్రిలో రోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు జాతీయ హోదా కోసం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాలినడక దారులలో వచ్చే భక్తులకు మెరుగైన వైద్య సౌకర్యం అందించేందుకు గాను అవసరమైన సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది, అత్యాధునిక వైద్య పరికరాల ఏర్పాటుకు ఆమోదం వేశారు. భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు ఫీడ్బ్యాక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ సహకారంతో భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని నిర్ణయించారు. తిరుమలలోని బిగ్ జనతా క్యాంటీన్ల నిర్వహణ మరింత నాణ్యంగా ఆహార పదార్థాలు తయారు చేసేందుకు దేశంలోని ప్రముఖ సంస్థలకు క్యాంటీన్ల నిర్వహణ లైసెన్సుల జారీలో నూతన విధానం అమలుకు ఆమోదముద్ర వేశారు. తిరుమల అన్నప్రసాద విభాగంలో మరింత నాణ్యంగా అన్నప్రసాదాలు అందించేందుకు ఎస్ఎల్ఎస్ ఎంపీసీ ద్వారా కాంట్రాక్టు ప్రాతిపదికన వివిధ విభాగాలలో రెండు వందల యాభై ఎనిమిది మంది సిబ్బందిని తీసుకునేందుకు ఆమోదం తెలిపారు. కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో tirupati లో నిర్వహిస్తున్న సాంప్రదాయ పాఠశాలకు ఎస్వీ విద్యాదాన ట్రస్ట్ నుంచి రెండు కోట్ల ఆర్థిక సాయం చేసేందుకు ఆమోదముద్ర వేశారు. శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆరోగ్యం దృష్ట్యా ఆహార పదార్థాలను తనిఖీ చేసేందుకు టీటీడీలో ఫుడ్ సేఫ్టీ విభాగం ఏర్పాటుతో పాటు అందుకు అనుగుణంగా సీనియర్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ పోస్టును ఎస్ఎల్ఎస్ ఎంపీసీ కార్పొరేషన్ ద్వారా భర్తీ చేసేందుకు ఆమోదం తెలిపారు. శ్రీవారి దర్శనానికి సర్వదర్శనం క్యూలైన్లలో వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం ఆళ్వారు ట్యాంక్ విశ్రాంతి భవనం నుంచి బాట గంగమ్మ సర్కిల్ మధ్యలో మూడు పాయింట్ మూడు ఆరు కోట్లతో ఆరు టాయిలెట్ బ్లాక్స్ నిర్మించేందుకు ఆమోదం తెలిపారు. ఒంటిమిట్ట కోదండ రామాలయంలో విమాన గోపురానికి నలభై మూడు లక్షల రూపాయల వ్యయంతో బంగారు కలశం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పలు ఇతర కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో బోర్డు సభ్యులు ఈవో శ్యామలరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా ధనుర్మాస పూజలు. సోమవారం సందర్భంగా పెద్ద సంఖ్యలో స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు. tirupati జిల్లా ప్రగతి నారావారిపల్లెలో చేపట్టబోవు అభివృద్ధి పనులపై tirupati కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, ముఖ్యమంత్రి కార్యదర్శి ప్రద్యుమ్న సమీక్ష, పాల్గొన్న ఇతర అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చే వాహనదారులకు తప్పనున్న ట్రాఫిక్ కష్టాలు. భక్త కన్నప్ప వంతెన నుంచి శివసదన్ వరకు రోడ్డు నిర్మాణం ప్రతిపాదన. srikalahasti ఎస్వి ఆర్ట్స్ కాలేజీలోని సమావేశ మందిరంలో వినియోగదారుల హక్కులపై అవగాహన కార్యక్రమం, పాల్గొన్న అధికారులు. తిరుమలలో టీటీడీ పాలక మండలి సమావేశం, పలు నిర్ణయాలకు ఆమోదముద్ర. ఇవి ఇప్పటి వరకున్న V two news. నమస్తే.